అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ రోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్లి సంతకం పెట్టాల్సి ఉంది. మరి తన అహాన్ని తగ్గించుకొని ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్తారా లేదా సుప్రీం కోర్టుకు వెళ్తారా ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. ఆయన ప్రముఖ పొలిటికల్ ఎనలిస్ట్. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక విధంగా చూసుకుంటే హైకోర్టు ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్లాల్సి ఉంది విజయవాడ. మరి ఈ నేపథ్యంలో ఆయన అహాన్ని తగ్గించుకొని మళ్ళీ ప్రజాప్రతినిధుల కోర్టుకెళ్లి సంతకం చేస్తారా, లేదంటే పాస్పోర్ట్ కోసం సుప్రీంకోర్టు మెట్టులెక్కుతారా, కూతుర్ల దగ్గరికి వెళ్ళడం మానేస్తారా? ఎందుకు ఈరోజు ప్రశ్నోత్పన్నమైందంటే మనకు తెలుసు, గతంలో ప్రజాప్రతినిధుల కోర్టుకి కనీసం హాజరు కాకుండా అగౌరవపరచడాన్ని కూడా మనం చూసాము. ఈ నేపథ్యంలో ఏం చేస్తాడంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే వచ్చిందండి. ప్రజాప్రతినిధుల కోర్టుకి వెళ్ళమని సంతకం పెడితే ఈ దొంగోడు వెళ్తానికి పెద్ద అభ్యంతరం ఏముంటుంది కానివ్వండి, అతనికి ఆ పాస్పోర్ట్కి అనుకూలంగా వచ్చి యాక్చువల్గా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెళ్ళాలి సుప్రీంకోర్టుకి, ఏంటి అతనికి అలాగే ఇస్తారు పాస్పోర్ట్ అని. అంతేగాని ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రజాప్రతినిధుల కోర్టుకి నేను వెళ్ళటానికి నాకు ఇష్టం లేదని సుప్రీంకోర్టుకి ఈ తీర్పు మీద వెళ్తే కనుక ఎన్డీఏ ప్రభుత్వం సిగ్గుతో తలదించుకో. ఒక కరడుగట్టిన నేరస్తుడు చట్ట రాజ్యాంగ ఉల్లంఘనకి యథేచ్ఛగా పాటుపడతా కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తా కోర్టు తీర్పులు నచ్చనట్టుగా పై కోర్టులు తిరుగుతూ ఉంటే ఈ నేరస్తుడిని ఉదాసీనంగా ఉపేక్షించడం ఈ ప్రభుత్వం తాలూకు వైఫల్యం అని చెప్పేసి చెప్పుకోవాలి. అతను ప్రజాప్రతినిధులు కోర్టుకు వెళ్ళటం పెద్ద అభ్యంతరం ఏమి ఉండదండి. ఆల్రెడీ అలవాటే, దొంగోళ్ళకి సంతకాలు పెడతాం అలవాటే, పెద్ద కొత్త ఉంది. అయితే ఇతను వాళ్ళ పిల్లలు రమ్మనొచ్చు, ఇతను వెళ్ళటం కుదరలేదు అనుకోండి, వాళ్ళే రావచ్చు. ఎంతసేపు వస్తారు? మీరు మీకు నాకులాగా కాదు కదా, వాళ్ళు స్పెషల్ ఫ్లైట్ వేసుకొచ్చేయచ్చు. 4 రోజులు ఉండి మళ్ళీ కారు వేసుకెళ్ళి కారు వేసుకు వచ్చేసినట్టు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇతను ఎందుకు వెళ్ళాలి? కోర్టు అలా చెప్పాలి, నీ పాస్పోర్ట్ అవసరం లేదా, నువ్వు ఇక్కడే ఉండు, మీ వాళ్ళు రమ్మని చెప్పాలి. అలా చెప్పరు కోర్టు. వాళ్ళు ఏం చెప్తున్నారో మనకంతా అదో బ్రహ్మ పదార్థం, మనకు సరిగ్గా అర్థం అవుతుంది. వాళ్ళు ఏం అనకూడదు అంటారు మళ్ళీ. అంచేత ఈ దేశంలో వ్యవస్థలన్నీ కూడా కిళమెక్కిపోయినాయి అంటారు చూసారా, కిళమెక్కిపోయింది అంటారు. ఇత్తడి తపేళాలు కిళమెక్కిపోద్ది.
అవునవును.
చింతపండేసి తోమాలట్లు అలాగా అయిపోయి అన్ని వ్యవస్థలు. ఎవడో మనం న్యాయం జరుగుద్ది, లేకపోతే ఇది స్వచ్ఛంగా ఉంటది, ఇది బాగా నిజాయితీగా పనిచేస్తారని ఎవరిని నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఆ రకంగా అనుమానం పెట్టేశారు మనం. Chandrababu నాయుడు గారికి ఏమో 53 రోజుల దాకా విసులుబోటు రాదు, ఆ తీర్పు ఏమో కోల్డ్ స్టోరేజ్ లో ఉంటుంది. జోగి రమేష్ కొడుకు అంటే వెళ్ళిపోరా బాబు ఇంటికంటారు. కేజ్రీవాల్ ఏమో ఏకంగా ముఖ్యమంత్రి బర్తరఫ్ చేసి స్టేజ్కి తీసుకెళ్ళిపోతాయి కోర్టులు కూడా. ఇంకొకటికేమో ఇంకో రకంగా 41A notice ఎందుకు ఇవ్వలేదని అడుగుతారు. డిపార్ట్మెంట్లు కానీ న్యాయస్థానాలు కానీ అలాగే పనిచేస్తున్నాయి. అది ఎవరి వైఫల్యం ఏమో అర్థం అవ్వట్లేదు. ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి అరాచకవాది, అవినీతిపరుడు, దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి అర్థం చేసుకుని ఇలాంటి వాడు ఉండకూడదురా బాబు అని పంపించేశారు. అన్ని సాక్ష్యాధారాలు ఉండి 43,000 కోట్లు సీజేఐ 12-13 కేసుల్లో ఏ వన్గా ఉన్నవాడిని కోర్టులు మాత్రం తిరగనా పర్లేదని వదిలేస్తున్నారు. దీనికి సమాధానం ఎవడో ఒకటి చెప్తే బాగుండు, ఎవడు చెప్పట్లేదు. పైగా ఏమంటారు, ఇలా అడుగుతుంటే మీరు ఎవరు వాళ్ళ మీద వ్యాఖ్యానించకూడదు అంటున్నారు. మరి ఏంటో అర్థం అవ్వట్లేదు ఇదేమిటి. ఇది అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి.
సార్, అంటే ఇంతకు ముందు మీరు అన్నారు కదా కూతుర్లు ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి మీరు అన్నారు. మరి ఇదే నేపథ్యంలో హైకోర్టు కూడా పాస్పోర్ట్ విషయంలో 5 సంవత్సరాలు ఇవ్వడానికి అంగీకరించింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి లండన్ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తారు అన్న గ్యారంటీ ఉందా?
ఖచ్చితంగా ఉండదండి. ఇప్పుడు ఏమవుద్దంటే ఇతను 1-2 సార్లు వెళ్తాడండి, వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చేస్తాడు. ఇక్కడ ప్రజలు కానీ అప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ ఈ న్యాయస్థానంలో సిబిఐ వాళ్ళు కూడా వెళ్తున్నాడు మళ్ళీ వచ్చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఇస్తారు పర్మిషన్. తక్కువ అక్కడే ఉండిపోతాడు ఒకసారి వెళ్ళినప్పుడు. ఈ లోపల అతను అధికారంలో ఉండగానే డబ్బులన్నీ పంపించేసాడు అక్కడికి, ఇక్కడ దొబ్బేసినవి అన్ని. అక్కడ శుభ్రంగా అక్కడ పెట్టుకుంటాడు దుకాణం, అందంగా దేశం కొను పెట్టుకుంటాడు. అక్కడ ఒక దీవి కొనేసుకుని ఆల్రెడీ కొనేసుకున్నాడంట. ఆ దీవిలో దేశం ఏర్పాటు చేసుకుంటాడు. ఇంకా అతని ఇష్టం, అతనిదే రాజ్యాంగం, అతను ఏం చెప్తే అది. ఈ బానిసలు, ఈ సైకో, ఈ పేటిఎం బ్యాచ్లు అందరూ ఆడ పోతారు మెల్లమెల్లగానే. అది పనిచేసే వాళ్ళు గట్రా ఉండాలి కదా అక్కడ బానిసల్లాగా, వీళ్ళందరూ ఆడ పోతారు. ఇతనికి 5 సంవత్సరాల పాస్పోర్ట్ ఎలాగిస్తారండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళాలా ప్రభుత్వం. అసలు ఇతని మీద 100 కేసులు పెట్టేసి కదలనివ్వకూడదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఇప్పుడు సాధారణంగా ఏం చేస్తారంటే, మన ఇంట్లో పాము దూరింది అనుకోండి, అది బయటికి పోతాం చూస్తున్నప్పుడు ఒరే వదిలేంటారు బాబు పోతుంది బయటికి పోని అంటారు. ఏంటి పోతా పోయింది కదండి, అది జీవకారుణ్యం. పాము అయినా కానీ విషం ఉన్నా కానీ దాని జోలికి వస్తేనే, దాని తోక తొక్కితేనే కరుస్తుంది.
జగన్మోహన్ రెడ్డిని కూడా అలాగే అతను దుష్టుడు, దుర్మార్గుడు, అతను లేకుండా ఉంటే బాగుండు, అతను ఇంకో దేశం పోయి అక్కడ సెటిల్ అయిపోతే మనకి బెడద ఉండదురా బాబు అనుకుంటున్నారేమో ఈ ప్రభుత్వం. ఇతను ఏం చేస్తాడు? ఇతను అలాంటి వాడు కాదండి. పోక తొక్కకపోయినా ఇతను జోలికి వెళ్ళకపోయినా ఇతను వస్తాడు. ఇతను ప్రమాదం, ఇతను ఉనికి ప్రమాదం. ఇతను బయట ఉండి కూడా జైల్లో ఉండాలి. ఇతను నాలుగు గోడలు సాలిటరీ సెల్లో ఉండాలి. ఇతను ఎవడో కలుసుకోకూడదు. ఆ భోజనం కూడా ఆ కటకటాల కింద నుంచి తోసేయాలి లోపలికి మంచినీళ్ళు అయ్యి నువ్వు అక్కడే తాగేసి అక్కడే తినేసి పడుకోరా బాబు అని. అసలు ఏ మనిషిని అన్నవాడు కనపడివ్వకూడదు. క్వారంటైన్ చేసేయాల ఇతన్ని. ఇతను మాట్లాడిన ఇతను చూసినా వాళ్ళందరికీ రోగం వచ్చేద్ది. ఇంకో ప్రమాదం ఏంటంటే ఇతను ఇంకో దేశం వెళ్ళిపోయి అక్కడ దుకాణం పెట్టుకుని అక్కడి నుంచి ఇప్పుడు వాళ్ళు చాలా దారుణంగా జుగుప్సాకరంగా బూతులు, అసత్య ప్రచారాలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ప్రజల్ని భయోత్పాదాలకు గురి చేస్తున్నారు. ప్రజల పట్ల బాధ్యత లేకుండా వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిపోయి దేశం పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇంతకన్నా దారుణంగా మాట్లాడతారు, ఇంతకన్నా దారుణంగా విష ప్రచారాలు చేస్తారు. ఇక్కడ ఉంటే కనీసం నోటీస్ ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి పంపిస్తున్నారు. అక్కడి నుంచి మాట్లాడిన వాడికి వీళ్ళు ఏం చేయగలుగుతారు? పైగా ఈ కేంద్ర పెద్దల ఆశీస్సులు ఇంకా ఉన్నాయనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డికి. లేకపోతే అంత ధైర్యంగా అసలే పిరుకోడండి అతను, అంత దమ్ముగా ఎలా మాట్లాడు ధైర్యంగా వచ్చి. ఇదేదో కొంచెం చాలా సీరియస్ గా తీసుకోవాలి వీళ్ళు. సీరియస్ గా తీసుకొస్తే ప్రజలు మాత్రం ఒకటండి, Chandrababu నాయుడు గారి పరిపాలన భేష్గా ఉంది, ప్రజల కోణంలో చూస్తారు, బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు. వరదలు వచ్చినా లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధిగా బాటలు నడిపించడంలో కానీ అతనికి ఎప్పుడూ కూడా తిరుగులేదు. ఇంత చేస్తున్నా కానీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద ప్రజలకి చాలా అసంతృప్తి, అసహనం, ఆగ్రహం ఉంది. ఇవి ఎందుకున్నాయనేటువంటి వాళ్ళు పరిశీలించుకోవాలంతే. మళ్ళాటి వాళ్ళు పదే పదే చెప్తే మనమే కోపడకూడదు. ఇదంతా మీరు ఎవరినన్నా కదపండి. ప్రియాంక గారు, మీరు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పాత 13 జిల్లాలకు సంబంధించి 13 2 26 మందిని మీకు కాంటాక్ట్స్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి. 26 మందిలోని 20 మంది ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని మెట్టతిట్లు తిడుతున్నారు. దేని గురించి? మాకు పెన్షన్ రాలేదు, లేకపోతే మాకు ఇంకోటి రాలేదని కాదండి, లేకపోతే వరద బాధితులు సాయం చేయలేదని కాదు. వీడిని ఎందుకు వదిలేస్తున్నారు? ఇదిగో మా నియోజకవర్గంలో వీడు దోచేసాడు, ఇదిగో వీడు ఈ పార్టీలో చేరిపోతున్నాడు వచ్చి, వీడిని ఎందుకు రానిస్తున్నారు? ఆ జోగి రమేష్ని, నందిగం సురేష్ని, కొడాలి నానిని, ఆ వంశీని, ఈ రోజాని వీళ్ళు ఎందుకు వదిలేస్తున్నారు మీరు?
ఆడు పలాస మంత్రి, మాజీ మంత్రి, దువ్వాడ సీను ఒకడు, అనంతబాబు, ఇలాంటి వాళ్ళని మీరు ఎందుకు వదిలేస్తున్నారు? గోరంట్ల మాధవ్, సీదిరి అప్పలరాజా ఎన్ని మాటలు మాట్లాడి మొన్న కూడా వచ్చి మాట్లాడుతున్నారు.
అవును.
ఇదే అడుగుతారు, వీళ్ళందరినీ ఎందుకు వదిలేసి చాలా కోపంగా ఉన్నారండి. వాళ్ళకి తెలియట్లేదు అది, మరి తెలిసే ఊరుకుంటున్నారో తెలియట్లేదు.
Okay okay right.
పైగా Chandrababu నాయుడు గారు నిన్న నేను తాట తీస్తాను, తోలు తీస్తానంటే నవ్వేసుకుంటున్నారు. ఇది నాకు చాలా బాధగా ఉంది, కామెడీ అయిపోతుంది మ్యాటర్. Chandrababu నాయుడు గారు లెజెండరీ పొలిటీషియన్ నోట్లోంచి మాట వచ్చిందంటే అసలు దానికి ఎంతో విలువ ఉండాలి. దాన్ని కామెడీ కింద తీసుకుంటున్నారు జనం, ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళ కష్టం వృధా పోద్దేమని బాధ వస్తుంది. లోకేష్ అంత దారుణంగా పాపం ఎంత కష్టపడ్డాడండి. పాదయాత్ర పార్టీకి హైప్ తీసుకొచ్చాడు. రాష్ట్రానికి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి ఒక మరో నాయకుడు దొరికాడు రా బాబు, మంచి నాయకుడు, లీడర్ అయ్యాడు అనుకున్నారు అందరూ. చెరువు గొట్ల మీద నిలబడి గొట్లు వేయించడం రామానాయుడు గారు, వీళ్ళందరూ, Chandrababu గారు అందరూ పనిచేస్తున్నారు. అది చేయాలి, ఇది చేయాలని కోరుకుంటున్నారు. వీళ్ళని ఎలా దొంగోళ్ళు వదిలేయటం వల్ల ఆ చేసిన మంచి పనులకి వాల్యూ లేకుండా పోతుంది. ఇది గమనించుకోవాలి వాళ్ళు, దయచేసి గమనించుకోమని నా విజ్ఞప్తి చేస్తాను.
Okay okay right. Thank you so much sir.